Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాడీ కొలతలతో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేటట్టు బ్లౌజ్ అనేది స్టిచ్ చేశానండి. కాకపోతే బ్లౌజు ఫోటో తీయలేదు, వీడియో తీయలేదనమాట. చాలా బాగుంది, నాకు టైం లేదు, అమ్మాయిది తీసి పెట్టడా కూడా కుదరలేదనమాట. అని స్టిచ్ చేసి అమ్మాయికి బ్లౌజ్ అనేది ఇచ్చేసానండి. చాలా బాగుంది, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్గా కుదిరింది అనమాట. ఎక్కడ ఒక ముడత కూడా లేదనమాట. చాలా చాలా బాగుంది. దీని కటింగ్ వీడియో ముందు పెట్టేశానండి, ఇది స్టిచ్చింగ్ వీడియో మాత్రమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనం ఈజీగా సింపుల్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. ఇది ఈ ప్రాసెస్ అనేది చూడండి చక్కగా మనకి ముందుగా నేనైతే అన్నీ గమ్ముతో జాయింట్ చేస్తానండి. గమ్ముతో జాయింట్ చేసుకొని ఇలా గమ్ముతో జాయింట్ చేసుకొని ఈ పీసెస్, ఎందుకంటే బ్యాక్ సైడ్కి మనం పట్టి వేస్తాం కదా, నడుము పట్టి, దానికోసం అనమాట పీసులన్నీ 1.5 ఇంచి ఎడల్పు ఉండేటట్టు తీసుకున్నాను. అలా ఒక 3 పీసులు తీసుకున్నాను. అంటే మనకి ఎంత ఉందో నడుము ఒక తీసుకున్న భాగం ఆ భాగాన్ని సరిపోయేటట్టు మనం తీసుకోవాలన్నమాట. ఇట్లా ఒక పావు ఇంచి ఎడ్జ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి అలా చాలా బాగుంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. తను బ్లౌజ్ వేసుకొని కూడా చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి అట్లా నేను చెప్పిన మెథడ్లో స్టిచ్ చేసుకొని మీరు ఒకసారి వేసుకొని చూసారంటే మీకు అర్థమైద్ది. చాలా బాగుంటుంది అనమాట blouse cutting stitching. Stitch cutting అయితే పెట్టేశానండి. ఇది ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే. ఇది బాడీ మెజర్మెంట్స్ తోనండి. అసలు బ్లౌజ్ ఎక్కడ కూడా మనం యూజ్ చేయం. చూడండి ఇలా నీట్గా టేప్ కొలతలు ఏంటంటే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. అదే బ్లౌజ్ అనుకోండి వేసుకునేటప్పుడు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, లూజ్ రావచ్చు, ముడతలు రావచ్చు. కానీ అదే టేప్ మెజర్మెంట్ అయితే బాడీకి తీసుకున్నాం అనుకోండి మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అన్నీ వస్తాయి. టేప్ మెజర్మెంట్స్ నేర్చుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎందుకు చెప్తాను ఒకసారి అర్థం చేసుకోండి. మనకి బ్లౌజ్ ఇచ్చేవాళ్ళు లేకపోయినా, ఉన్న బ్లౌజ్ ఉన్నా లేకపోయినా మనం ఫిట్టింగ్ అయితే సూపర్గా ఇవ్వచ్చు అనమాట. దానికోసమే మనం బ్లౌజ్ అనేది బాడీ కొలతలు తీసుకున్నాం అనుకోండి, దేనికైనా సరే డ్రెస్ కానీ బ్లౌజ్కి కానీ దేనికైనా బాడీ కొలతలన్నీ చాలా చక్కగా ఫిట్టింగ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అయితే ఒకటి మనం బాడీ కొలతలు తీసుకునేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా తీసుకోవాలండి. మనం కొంచెం అటు ఇటుగా లూజ్గా చేస్తే అప్పుడు మనకి లూజ్ రావడానికైనా టైట్ రావడానికైనా అవకాశం ఉంటుంది. తన బాడీ ఫిట్టింగ్ ఎలా అయితే ఉందో అలా కరెక్ట్గా నీట్గా అనేది మనం స్టిచ్ కటింగ్ చేసుకో సారీ కొలతలు తీసుకోవాలి. అట్లా కొలతలు ఎప్పుడైతే మనం నీట్గా తీసుకుంటామో అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగా వస్తుంది, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ. ఓకేనా? మనం ఫినిషింగ్ కుట్టేటప్పుడు ఎంత ఫినిషింగ్ ఇచ్చినా మన కొలతలు మన బాడీ మెజర్మెంట్స్ని బట్టి మనకి ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ముందుకు వచ్చేసరికి ఇలా స్వీట్ నెక్లా పెట్టాను అనమాట. అంటే మరీ అంత కరువు తిరిగేటట్టు కాకుండా నార్మల్గా చాలా బాగుంది. ఇంకా చూసుకోండి, ఇలా ఉక్సులు పట్టి కాజాలు పట్టీలు అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా డబుల్ స్టిచ్ అనేది ఇంకోటి వేసుకోవాలి. అలా అలా వేసేసిన తర్వాత చక్కగా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసేయండి నీట్గా పర్ఫెక్ట్గా. అలా నెక్ అంతా నీట్గా కట్ చేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు అంతా నీట్గా తీసేసి మనం చూడండి పార్ట్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. అయితే ఒక చిన్న స్టిచ్ చేశాను అక్కడ లూజ్ వచ్చిందని. ఓకేనా? ఇలా చూడండి, అలా నీట్గా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మనం కొంచెం కట్ చేసుకుంటే మనకి నెక్ అనేది నీట్గా ఉంటుంది అన్నమాట.
అలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నీట్గా తీసుకొని ఆ షేప్ కూడా నీట్గా ఉండేటట్టు ఖర్చులు కట్ చేసుకోవాలి. అలా కట్ చేసి ఈ ప్రించెస్ కట్ చేసాం కదా, బాడీ ఆ పార్ట్స్ అన్నీ జాయిన్ చేసుకోవాలి చక్కగా నెమ్మదిగా. చూడండి, పాదం పైకి ఎత్తుకుంటూ అలా చూసారా ఎంత ఈజీగా స్టిచ్ చేస్తాను. అలా చాలా ఈజీ అండి. నాకైతే మాత్రం ప్రించెస్ కట్ నాకు చాలా బాగా నచ్చింది కూడా. ఇలా చూడండి చక్కగా వచ్చేసింది. అలా నీట్గా రెండో పార్ట్ కూడా సేమ్. ఆ పార్ట్ అతికేటప్పుడు చాలా జాగ్రత్తగా అతకాలండి, ఎందుకంటే అటు సైడ్ ఉల్టా సీదా చేసేసామంటే చాలా రిస్క్ పడిపోతాం.
నీట్గా స్టిచ్ చేసుకోవాలి. నీట్గా స్టిచ్ చేసి ఫ్రంట్ పార్ట్లకు కూడా పట్టీ ముక్కలని వేసేసేయాలి. ఓకేనా? హెమ్మింగ్కి అలా అయిన తర్వాత నీట్గా ఆ రెండు సమానంగా ఎదురు పెట్టుకొని కొంచెం లోతు అనేది తీసానమాట. ఎందుకంటే మరీ దగ్గరగా అయిపోద్దేమో అని కొంచెం డీప్ వేసుకుంటుంది అమ్మాయి అని చెప్పి కొంచెం తీసాను. అలా తీసేసినాక షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకోవాలి. అలా రెండు షోల్డర్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టి అటు ఇటు కూడా జాయింట్ చేసుకోవాలి నీట్గా. అలా జాయింట్ చేసుకొని హ్యాండ్ పార్ట్కి అలా చిన్న చిన్న పీసులన్నీ పడతాయి అన్నమాట. దానికి చిన్న చిన్న పీసులన్నీ అటాచ్ చేసుకొని ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి.